Okay
tower వచ్చేస్తుంది, టవర్ వదిలేస్తే రోడ్ నాకు కొంచెం ఫైవ్ పర్సెంట్ వచ్చేస్తుంది. అది ఫైనలైజ్ చేశారు, ఓన్లీ అన్ని నంబర్స్ ఫైనలైజ్ చేస్తున్నారు, అది వచ్చేస్తుంది. లే కాదు, నేను టవర్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది, రోడ్ మాత్రం కొంచెం టైం ఇవ్వాలి నాకు. రోడ్ మాత్రం కొంచెం టైం ఇవ్వాలి, టవర్ వచ్చేస్తుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ చేయించేస్తాను. అర కోటి ఒక కోటి ఇరవై లక్షలు అయింది. సో అన్నీ కూడా ఫైనలైజ్ చేస్తున్నారు, వచ్చేస్తుంది. వచ్చిన దశ నేనే చెప్తాను టవర్. ఓకే, కొంచెం టైం చేద్దాం, నేను
పిల్లలు ఏం చేస్తున్నారు?
అందరూ ఆడపిల్లలు ఐదు ఇప్పుడు
కొంచెం టైం ఇవ్వాలి. అది ఇప్పుడు అయిపోయింది కదా ఎగ్జామ్స్ అన్నీ.
బాగా డబ్బులు కాకుండా అంటే ఒకటి ఉందా? ఉండడం అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల వరకే హ్యాపీగా ఉన్నా, ఇంకెంతకాలం వస్తుందో చూడాలి.
ఇప్పుడు సెలక్షన్స్ అయిపోయినాయి కదా, అన్నీ అయిపోయినాయి కదా. అప్పుడే వచ్చిందంటే చెప్పిపోయింది కదా. ఇప్పుడు అన్నీ అయిపోయి అందరికీ లెటర్లు కూడా ఇచ్చేసారు కదా. ఎంక్వైరీ చేసి అవుతుందా కాదో ఊరికని మేము మీరు ఇప్పుడు నేను ఒకటే ఒకటి
ఆదిత్య
కాదండి, వాడు మొదలు పెడతాడా లేకుంటే క్యాన్సిలేషన్? నేను చెప్ కాదండి, ఇప్పుడు నా నాబార్డ్లో బిల్లుల ప్రాబ్లమ్ మొన్న కొంచెం వచ్చింది కదా నా నాకు ఇప్పుడు ఈ ఈ రోడ్ కంప్లీట్ అయ్యి అకస్మాత్ అతను ఏమైనా ఇది చేస్తానంటే టర్మినేషన్ నోటీస్ ఇచ్చి మళ్ళీ వేరే వాళ్ళకన్నా ఇచ్చి చేపిస్తామండి. కంపల్సరీ నాకు ఈ పని కాకపోతే మాత్రం కంపల్సరీ టర్మినేషన్ నోటీస్ ఇస్తాను నేను. నాకు ఇమ్మీడియట్గా పని ఎప్పుడు పండగ అయిపోయినాక కాదండి. అండి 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 అదే చే అది చేస్తే పర్లేదండి, చేయకపోతే టర్మినేషన్ చేస్తామండి. నెక్స్ట్ వీక్ వీక్ నుంచి స్టార్ట్ చేపిస్తారు కదా Work.
సెపరేట్ వాళ్ళు పంపించండి, చెప్పండి వాళ్ళతో వచ్చి.
Okay okay చూడండి, నాకు వర్క్ కావాలి
Okay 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 okay.
నాకు నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు సార్. మాకు ఈ ఈ కార్డు ఇచ్చారు. దీనివల్ల మన ఏపీలో ఏ విధమైన ఉపయోగం లేదు. తెలంగాణలో నడుస్తుంది, అన్ని రాష్ట్రాల్లో నడుస్తుంది, మన రాష్ట్రంలో నడవట్లేదు. అది కదా అలాగే మాకు కావాల్సింది ఒకటేనండి అయ్యా.
ఫస్ట్.
అంతేనా?
ఇప్పుడు ఇచ్చారా? ఇప్పుడు చెప్పారు అదే కదా.
ఆ పది ఎకరాలు ఉంచండి.
అక్కడి నుంచి హౌసింగ్ బోర్డు దాటినాక వంతెన ఉంది, అక్కడ వరకు అడుగుతున్నాం మేము. మేము పెద్దపాడు వెళ్ళే వరకు అడగట్లేదు మాకు. ఆ
ఎన్ఆర్జిఎస్లో కాదండి, ఆర్ఎండ్బి పంచాయతీ రోడ్ పెట్టండి.
జిల్లా పంచాయతీ రోడ్డు
ఎమ్మెల్యే గారికి కూడా పంపించి చేపిద్దాం
అది జిల్లా పంచాయతీ రోడ్డు కాదు.
అలాగే అలాగే.
చేపిద్దాం. ఓకే సార్. ఒక్కసారి ఇది అంటే మీరు మెడికల్ ఫెయిల్యూర్ అయింది అంటున్నారు కదమ్మా, అసలు ఎన్ని రోజులు అయింది మీకు మెడికల్ ఫెయిల్యూర్ అయిందని తెలిసి? సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు వచ్చింది?
మెడికల్ ఫెయిల్యూర్ అంటే
ఏ అభిషేకం పెట్టి తిరుపతి క్రికెట్ అది సరిపోతుంది ఆయన దర్శనానికి.
రే మండే రండి, మండే రండి.
అంటే రండి, మండే వస్తే. ఆ? Okay okay.
Sir okay sir okay sir.
కొంచెం లోపలికి వెళ్ళండి.
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడారు.
వచ్చారా మీ
Sir sir okay sir.
అంటే ఏదైనా ఇంపార్టెంట్ సీఎం
చేస్తారు. ఏంటిది?
Dry fruits Sweets మీకు మట్టుకు చాలా thanks sir.
Sir.
పొగా పొగాకు రైతులు
నాలుగు వందల ముప్పై రూపాయలు రేట్ వస్తుంది.
అందుకే చాలా thanks అన్న అన్నా.
అదే ఏమి ఇస్తున్నారు మాకు గిఫ్ట్? ఏమి ఇస్తున్నారు? ఏం లేదా?
డ్రై ఫ్రూట్స్ ఇచ్చారు.
డ్రై ఫ్రూట్ అంతే.
లేదన్నా, మీరు ఏమి అడిగితే అది ఇస్తాం. మా మేము పాలిటిక్స్ లో ఒక విధంగా చెప్పాలంటే మీకు మీరు లేకపోతే మేము ఒక విధంగా రాజకీయ ఇన్స్పిరేషన్ మా బాబు
బీటెక్ చదువుతున్నావా? ఎక్కడ చదువుతున్నావు?
వాసు.
వాసవి. నీకు ఇంత పెద్ద పాప నాకు తెలీదు.
నేను పేడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలేపల్లి నరేష్ గా చెప్పట్లేదు, ఒక రైతు కుటుంబంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పౌరుడిగా చెప్తున్నాను. ఈ రోజు అక్కడ పొగాకు పంట అధిక దిగుబడి వచ్చి రేటు లేనటువంటి పరిస్థితిలో ఉంది. అటువంటి పరిస్థితిలో గత రెండు సంవత్సరాలు ఎంపీగా పుట్టా మహేష్ గారు అయిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు మేము ఎంపీలను చాలా మంది చూసాం. లోక్సభలో రైతు సమస్యలపై గళమెత్తినటువంటి ఏకైక నాయకుడు శ్రీ పుట్టా మహేష్ కుమార్ గారు. ఎందుచేతంటే మేము యువ యువకులం, మేము చాలా సార్లు ఇక్కడ మీ అందరికీ తెలుసు చాలా మంది ఎంపీలుగా చేస్తున్నారు, వాళ్ళని ఎవరిని ఏమంటారు, కానీ రైతు సమస్యల మీద కానీ యువత సమస్యల మీద పోరాడిన పుట్టా మహేష్ కుమార్ గారు ఇవాళ నాలుగు వందల ముప్పై రూపాయలు వచ్చి ఇవాళ రైతులందరూ ఆనందంగా ఉండి వారి కుటుంబం అప్పుల్లో నుంచి వాళ్ళ లాభాల బాటలో బట్టి పెళ్లి చేసుకున్న కుమార్ చిన్న చిన్న ఫ్యామిలీస్ కూడా మంచి మంచి చదువులకు వెళ్తున్నాయంటే కారణం ఎంపీ గారు.
ఇవాళ మనకి టొబాకో రైతులకి డెబ్బై ఏళ్ళు కంటే ఎక్కువ, ఈసారి డెబ్బై ఏళ్ళు ఎప్పుడూ లేదు ఆ రేటు, నాలుగు వందల ముప్పై రూపాయలు టొబాకో రైతులకి రేటు వస్తుంది. అలాగే ఇవాళ మీరందరూ చూస్తే మనము ఢిల్లీ నుంచి ఎలాంటి పని ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఏలూరు పార్లమెంటుకి చేసి తీసుకొని రావడంలో అన్ని ప్రయత్నాలు చేస్తాము. ఇవాళ సిఎస్ఆర్ ఫండ్స్లో ఫండ్స్ తీసుకొని వస్తామని చెప్పాం. అదే రకంగా ఇవాళ సిఎంఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇవాళ సిఎస్ఆర్ ఫండ్స్ కింద వన్ క్రోర్ రూపీస్ హాస్పిటల్కి ఎక్విప్మెంట్స్ కింద తీసుకొని వచ్చాం. ఇవాళ ఎక్విప్మెంట్స్ కూడా ఇవ్వబోతున్నాం. అలాగే కొన్ని విషయాల్లో చాలా వరకు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మన పనులు ఎన్ని పెట్టామో అన్నీ జరుగుతున్నాయి. ఇవాళ టొబాకో రైతులకి సీలింగ్ లిమిట్ ఆల్మోస్ట్ డెబ్బై నాలుగు కోట్లు సీలింగ్ లిమిట్ తీయడం జరిగింది. ఇవాళ డెబ్బై నాలుగు కోట్లు వాళ్ళకు కూడా రావడం జరిగింది. అలాగే పామ్ ఆయిల్ రైతులకు కూడా ఇవాళ ప పంతొమ్మిది వేల రూపాయలు రేట్ వస్తుంది, వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే ఇవాళ అక్వా రైతులకు కూడా మొన్న కూడా గవర్నమెంట్లో కూడా లోకేష్ గారు కూడా కంటిన్యూస్గా మాట్లాడుతున్నారు. మనము అక్వా కల్చర్ని కూడా మన మన కంట్రీలోనే మన కంట్రీలోనే అక్వా కల్చర్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ఫారిన్కి ఎక్స్పోర్ట్ చేయడం వల్ల ఇప్పుడు యుఎస్ టారిఫ్స్ వల్ల రేట్స్ తగ్గడం వల్ల కొంచెం అక్వా ఫార్మర్స్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అందుకని ప్రమోషన్ ఆఫ్ మనమే ఎక్కువ కన్జంప్షన్ ఉంది, మన ఇండియాలోనే కన్జంప్షన్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఫిష్ ఇవన్నీ కూడా అందరం కూడా కన్జ్యూమ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మేము ఉన్నాము ప్రోటీన్ కింద ఫిష్ కన్జ్యూమ్ చేస్తున్నాము, అలాగే ప్రాన్ కన్జ్యూమ్ చేస్తాం. ఇవాళ ఇవన్నీ కూడా ప్రమోషన్ చేసుకుంది ఫి ఫిష్ అక్వా కల్చర్ని కూడా ప్రమోషన్ చేయాల్సిన అవసరం ఉంది. మన లోకేష్ గారు కూడా అందరితో అక్వా ఫార్మర్స్తో కూడా ఒక మీటింగ్ లాగా పెట్టుకుంది. మనము ఇప్పుడు ఉండే ఇష్యూ ఉంది ఎలాగ సాల్వ్ చేసుకోవాలనేది కూడా ఒక క్లారిటీ గురించి కూడా మాట్లాడారు. వచ్చే రోజుల్లో ఇంకా అక్వా ఫార్మర్స్ కూడా ఎలా చేయాలి ఏం చేయాలి అనేది కూడా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాం. అలాగే కొల్లేరు ఇష్యూ గురించి కూడా వచ్చే రోజుల్లో ఇవాళ అంతా కూడా కలెక్టర్ దగ్గర నుంచి అలాగే అధికారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి క్లారిటీ సుప్రీంకోర్టు కమిటీకి వెళ్ళింది. వాళ్ళందరూ ఒక్కసారి ఇంకా రివ్యూ చేస్తున్నారు. మొన్న కూడా ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా రివ్యూలో ఒక ఒక క్లారిటీ వచ్చింది. వచ్చే రోజుల్లో డేటు మనకి హీరింగ్ డేట్ ఇంకా ఫిక్స్ అవ్వలేదు. హీరింగ్ డేటు వచ్చిన తక్షణమే ఆ హీరింగ్ డేట్లో ఏం అవుట్కమ్ వస్తుందో చూసి ఆ అవుట్కమ్ బట్టి మనము ఎలాగ రియాక్ట్ అవ్వాలి అనేది వర్కౌట్ చేస్తున్నాము. లాయర్లతో నేను రెగ్యులర్గా టచ్లో ఉన్నాను. కొల్లేరు ఇష్యూని ఒక ఒక శాశ్వత పరిష్కారం దిశగా ఒక పని గురించి కూడా ముందుకు వెళ్తున్నాం. అది కూడా వచ్చే రోజుల్లో ఒక క్లారిటీ వస్తుంది. మోస్ట్లీ నెక్స్ట్ మంత్ హీరింగ్ రావచ్చు అని అనుకుంటున్నాం. ఆ హీరింగ్ వచ్చిన రోజు ఏదైనా ఉన్నా కూడా నేను ప్రెస్ మీట్ మళ్ళీ పెట్టి దాని గురించి క్లారిటీ ఇస్తానని కూడా మీకు తెలుపుతున్నాం. అలాగే ఇవాళ చూస్తే పోలవరంలో డిఫెన్స్ ఏ నేవీ వాళ్ళది సంబంధించి డిపో, స్టోరేజ్ డిపో ఏలూరు మన ఏలూరు పార్లమెంట్లోనే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కింద మనం కన్సిడరేషన్ చేస్తాం. అలాగే ఇవాళ నేను మొన్న కూడా చూశాను, ఎవరెవరో కొంతమంది ఎప్పుడు ఎప్పుడు కూడా ఏలూరు పార్లమెంటు డెవలప్మెంట్ చేయాలంటే ఆ డెవలప్మెంట్ ప్రోగ్రాంలలో ఎప్పుడు కూడా అడ్డుపడతా మన ఏలూరు పార్లమెంట్ని ముందుకు పోకుండా ఎప్పుడు కూడా ఆపుకుంటూ వస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి ఏం కావాలో ఆ రకంగానే పనిచేయడానికి మేము ముందుకెళ్తున్నాం. ఎక్కడ కానీ ఏ తప్పు కూడా గవర్నమెంట్ తరపున కానీ మా తరపునైనా కానీ ఎమ్మెల్యే తరపునైనా కానీ ఎక్కడ తప్పు చేయట్లేదు. ఇది మంచి ప్రాజెక్ట్ అని అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. రేపు కలెక్టర్ గారు, మేము, ఎమ్మెల్యే గారు, అలాగే అధికారులు, అక్కడ ఉండే అక్కడ ఉండే ఇన్ఛార్జ్ బొరగం బొరగం గారు, అలాగే అందరూ కూడా వెళ్ళి రేపు అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా రేపు పెట్టబోతున్నాం. ఎందుకంటే మన ఏలూరు పార్లమెంట్ ఎప్పుడు కూడా బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్గా వెళ్ళిపోకూడదు. మనము కొత్త కొత్త సిస్టమ్స్, కొత్త దేశమంతా అభివృద్ధి చెందుతుంది. ఇవాళ ఏ ఎయిర్పోర్ట్స్ అయినా కానివ్వండి, ఎన్హెచ్ఏ రోడ్స్ అయినా కానివ్వండి, అన్ని పక్క ఇది చెందుతుంది. మనము వెనకాలకి వెళ్ళేట్లు మనం ఉండకూడదు, కానీ ముందుకు వెళ్ళేట్లు ఉండాలి. మనం ముందుకు వెళ్ళాలి తప్పితే ఏదో ఇంకా పాతకాలం లాగానే మనం పాతకాలం లాగానే అందరినీ అట్లనే తీసుకొని పోవాలని నాయకులు అనుకోకూడదు. నాయకులు అనేటోళ్ళు ప్రజా అధికారులైనా కానీ నాయకులైనా కానీ అందరం గవర్నమెంట్ అయినా కానివ్వండి, అందరం కూడా ఒక పూర్ టు పూరెస్ట్ని అప్లిఫ్టింగ్ చేయడానికి మనం ముందుకు తీసుకొని పోవాలి. మంచి ఆలోచనతో మేము అందరం ముందుకు పోతున్నాం. అందరూ మాతో పాటు కలిసి రండి, ఇది మంచి పని, అందరు కూడా కోఆపరేట్ చేయండి. ఎందుకంటే ఇవాళ ఇన్వెస్ట్మెంట్ ఒక్కటే కాదు, ఉద్యోగాలు కూడా వస్తాయి. అలాగే అక్కడ ఎకనామికల్ యాక్టివిటీ కూడా ఒక చిన్న సిటీ లాగా డెవలప్ అవుతుంది. ఈ యాక్టివిటీ వల్ల చాలా వరకు డెవలప్మెంట్ ఉంటుంది. అక్కడ ప్రజలకి కొంతమందికి అవగాహన లేకుండా వాళ్ళకి కూడా వాళ్ళందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ రేపు కింద నుంచి తీసుకుంటున్నాం, పెడుతున్నాం. మా లీడర్లకి, మా పంచాయతీలలో లీడర్లకి అందరికి కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు క్రియేట్ చేయమని చెప్తున్నాం. ఇది అందరికి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొని వెళ్తున్నాం. అక్కడ ప్రజలకు కూడా మళ్ళీ మొన్న కూడా కలెక్టర్ ఆఫీస్లో నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పాను, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎక్కడ కానీ మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం లేదు. ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ అయిన ఆయుధాలను ఇక్కడ స్టోరేజ్ డిపో కింద పెడుతున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇదే సేమ్ స్టోరేజ్ డిపో వైజాగ్లో సిటీ మధ్యలో ఉంది, సిటీ నడి మధ్యలో ఈ ఇది ఉంది. ఎప్పుడు ఎక్కడ కానీ ఇబ్బంది లేదు. అలాంటి సిటీ మధ్యలో వైజాగ్ లాంటి మనం పెద్ద సిటీ డెవలప్ అవుతున్న సిటీలోనే మధ్యలో ఉండేటప్పుడు ఇబ్బంది లేకున్నప్పుడు ఇక్కడ ఏమి ఇబ్బంది వస్తుంది అనేది కూడా నేను అడుగుతున్నా. ప్రజలందరూ కూడా ఆలోచించమని అడుగుతున్నా. అక్కడ ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళాలంటే ఏలూరు పార్లమెంట్లో కొంతమంది ఎప్పుడు కూడా ఇలా ఇలాగే నాయిస్ చేస్తున్నారు. మీరు అందరు కూడా ఆలోచించండి, మనము కూడా అభివృద్ధి చెందుదామా, లేకుంటే వేరే ఊర్లు వేరే డిస్టిక్లు అన్నీ కూడా అభివృద్ధి చెందుతుంటే మనం మాత్రం వెనకాలకి వెళ్ళిపోదామా? ట్రైబల్ మీద నాకు వెరీ ఇంట్రెస్ట్. పోలవరంలో నేను రెగ్యులర్గా తిరిగినప్పుడు కూడా ట్రైబల్స్ అందరికీ కూడా నేను చెప్పడం జరిగింది. మీరు కావాల్సింటే నేను ప్రచారంలో నేను మాట్లాడిన మాటలు కూడా మీరు చూడండి. ఇక్కడికి ఇండస్ట్రీస్ అభివృద్ధి చేస్తాం పోలవరం అని చెప్పడం జరిగింది. అదే మాటకి కట్టుబడి ఇవాళ ఎంత కష్టమైనా కూడా ఎంత ఎంతమంది అడ్డుపడుతున్నా అందరినీ కన్విన్స్ చేసుకుంటా, అందరినీ ఒప్పించుకుంటా ఈ ప్రాజెక్టు మన చేతి నుంచి జారిపోకుండా చాలా వరకు కష్టపడుతున్నాం. లేకపోతే ప్రాజెక్టు వెళ్ళిపోయే ప్రాజెక్ట్ని ఆపి మనం ముందుకు ఎందుకు వెళ్తున్నామంటే అభివృద్ధి చెందాలి. మనము ఎలక్షన్లలో అయినా కానీ మన ఇంటెన్షన్ ఏది మనము ఎలక్షన్లలో చెప్పామో, ఆ మంచి ఉద్దేశంతో ఏమేమి చెప్పామో, ఇండస్ట్రీస్ తెస్తామన్నాము, అలాగే ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. ఆ మాటని ఎక్కడ కానీ మిస్ చేయకుండా మా మాట తప్పకూడదు, మాట మీద నిలబడి పని చేయాలి, అభివృద్ధి చేయాలని మా ఇంటెన్షను. మాకంతా ఆకాంక్ష ఏంటంటే ఏలూరు అభివృద్ధి చెందాలి. ఏలూరు ఇప్పుడు ఉండే టైము ఒక golden period time. As a మాకు ఎంపీ కింద అయినా కానీ ఎమ్మెల్యేలకైనా కానీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా ఇది ఒక గోల్డెన్ టైం. మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఏమన్నా అడిగితే చేసుకుంది పని చేసుకుంది మనం ఏలూరు పార్లమెంట్కి తెచ్చుకోగలుగుతున్నాం. ఇవాళ తెచ్చుకుంది ఆ పనులన్నీ చేసుకోవాలి, చేసుకుంది దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. మళ్ళీ ఎప్పుడు ఇంత అవకాశం ఎలా ఉంటుందో, మన ప్రజలు మన అదృష్టం ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఇప్పుడు ఉన్నప్పుడే మన దీపం బాగున్నప్పుడే మన ఇల్లు సర్దిద్దుకోవాలనే దీంట్లో మన ఏలూరు పార్లమెంట్ని మంచి అభివృద్ధి కార్యక్రమాలలో చేయడంలో ఈ ఇండస్ట్రీ, ఈ డిఫెన్స్, ఏవియేషన్, మన నేవీ ఆయుధ కా ఇప్పుడు వచ్చే డిపో కూడా మీరు అందరు ఎంకరేజ్ చేయండి. ఇవాళ అలాగే ఆర్ఓబీస్ అన్నీ కూడా శాంక్షన్ అయినాయి. నేను రెగ్యులర్గా రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళతో మా ఓఎస్డి గారిని, మా డిప్ మా ఆఫీస్ వాళ్ళని అందరినీ కూడా రెగ్యులర్గా పంపించుకుంది. అది ఫాలోఅప్ చేసి టెండర్లకు కూడా పిలిపించే కార్యక్రమాలు చేస్తాం. ఇంకా కొన్ని పక్క విలేజ్లలో అలైన్మెంట్స్ మార్చాల్సిన అవసరం ఉంది. అలైన్మెంట్స్ అన్నీ కూడా మార్చి, ఎందుకంటే ఎవ్వరికి ఈ ఆర్ఓబీస్ రావడం వల్ల ఎవరికి ఇబ్బంది ఉండకూడదు. పల్లెల్లో అక్కడ వాళ్ళ ఇల్లులు పోయే ఇబ్బంది ఉండకూడదు. పోతున్నా కూడా వాళ్ళందరూ సాటిస్ఫాక్షన్గా ఈ ఆర్ఓబీస్ని అక్సెప్ట్ చేసేట్లు కూడా ఉండాలి. వాళ్ళకి నచ్చినట్లే వాళ్ళకి ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండానే ఈ ఆర్ఓబీస్ కూడా శాంక్షన్ చేస్తున్నాం. వాళ్ళతో పాటు మాట్లాడుతున్నాం. ఇరవై ఎనిమిదో తారీఖు కొన్ని పక్క ఇబ్బంది ఉండే దగ్గరికి నేనే పోతున్నా. రైల్వే అధికారుల్ని అలాగే ఆర్డీఓ గారిని నేను అందరం పోయి ఎక్కడైనా ఇబ్బంది ఉండేది ఏమో అమ్మాయి అలైన్మెంట్ మార్చాలంటే అలైన్మెంట్ మారుస్తాం, లేకుండా అండర్ పాస్ చేయాల్సి ఉంటే అండర్ పాస్ ప్రకారం ఏమైనా చేయగలిగితే ఆ ఆ కార్యక్రమం కూడా తీసుకుంటాం. కానీ ఎవరు కూడా రైల్వే రై ఆర్ఓబీస్ దగ్గర వచ్చే దగ్గర ఎవరికైనా ఇబ్బంది ఉందనుకుంటే నా నోటీస్కి పెట్టండి. అక్కడ ఇబ్బంది ఇప్పుడే పెడితే ఇంకా బెటర్ ఉంటుంది. టెండర్స్ అయిపోయినాక పెడితే మళ్ళీ ఇబ్బంది వస్తుంది. సో మనం మంచి పని చేస్తాం, కొన్ని ప్రాబ్లంలు వస్తాయి, ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దాం, సాల్వ్ చేసుకొని ముందుకెళ్దాం. ఎవరికి ఇబ్బంది వచ్చే కార్యక్రమం నేను ఎట్టి పరిస్థితిలో చేయను. మంచి ప్రో మంచి కార్యక్రమాలు చేసేటప్పుడు అప్పుడు ఆర్ఓబి వేస్తున్నారు. ఆర్ఓబి వేసేటప్పుడు కొన్ని ఇల్లులు పోతున్నాయని కొంతమంది కంప్లైంట్ చేయడం జరిగింది. బట్ వాళ్ళు ఇల్లులు పోకుండా వేరే వేరే అలైన్మెంట్ మార్చైనా కానీ ఎవరు ఇల్లులు కూడా పోకుండా కొన్ని పక్క ఎక్కడైనా కొంచెం డిస్ట్రాక్షన్ చేయాల్సింది వచ్చినా కూడా వాళ్ళ కాంపోజిషన్ ఇస్తున్నాము. ఆ కాంపోజిషన్ వాళ్ళందరూ ఒప్పుకున్నాక వాళ్ళందరినీ కన్విన్స్ చేసే చేస్తున్నాం అని కూడా మేము అందరికీ తెలుపుతున్నాం. ఎవరికైనా అలాంటి ఆర్ఓబీస్ వచ్చినప్పుడు ఏమైనా ఇష్యూస్ వస్తున్నాయంటే నా నోటీసు తీసుకొని రండి. ప్రజలకి ఇబ్బంది పెట్టి డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ప్రజలకి అవసరం బట్టి డెవలప్మెంట్ చేస్తాం తప్పితే ప్రజలకి ఇబ్బంది పెట్టి మాత్రం చేయమని కూడా మేము అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మీరందరూ చూస్తే ఈవెన్ వచ్చే పార్లమెంట్ సెషన్స్లో కూడా చాలా వరకు ఇంకా కొన్ని ఇష్యూస్ కూడా టేకప్ చేస్తున్నాం. ఇంకా కొన్ని ఇష్యూస్ అన్నీ కూడా మాట్లాడబోతున్నాం. అవన్నీ కూడా టేకప్ చేసి ముందుకు తీసుకొని వెళ్తామని కూడా మీ అందరికీ తెలుపుతూ, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పార్లమెంట్లో మాట్లాడాల్సింది. ఇవాళ ఈవెన్ ప్రెస్ మిత్రులకు కూడా పోయినసారి పాసులు రావట్లేదంటే కూడా అది కూడా క్వశ్చన్ అవర్స్లో వేసి అడగడం జరిగింది. దాన్ని కూడా రెక్టిఫై చేసి మళ్ళీ ఇస్తామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏ ఇష్యూస్ ఉన్నా కూడా మనము పార్లమెంట్లో సాల్వ్ చేయగలిగితే పార్లమెంట్లో, ఢిల్లీలో సాల్వ్ చేయగలిగితే ఢిల్లీలో, అలాగే ఇక్కడ సాల్వ్ చేసుకోగలిగితే ఇక్కడ ఈ ఇష్యూస్ కూడా మాట్లాడుతున్నాం. అలాగే కొన్ని సమస్యలు, ఇంకా కొన్ని రోడ్డు సమస్యలు ఇప్పుడు మళ్ళీ వర్షాలు రావడం వల్ల మళ్ళీ రోడ్లన్నీ ఇబ్బంది వచ్చింది. సో వచ్చే డిసెంబర్ నుంచి రోడ్స్ అన్నీ కూడా మళ్ళీ శాంక్షన్లు చేస్తామని సీఎం గారు కూడా చెప్ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మళ్ళీ రోడ్స్ చాలా ఇబ్బందిగా ఉంది, నేను కూడా ఒప్పుకుంటున్నాను. అవన్నీ కూడా కరెక్షన్ చేయడానికి అందరం కూడా మళ్ళీ ఒక ఎస్టిమేషన్ అంతా కూడా గవర్నమెంట్కి ప్రిపరేషన్ చేస్తున్నారు. గవర్నమెంట్కి పోయిన తక్షణమే రోడ్స్ అన్నీ కూడా ఒక క్లారిటీ కూడా వస్తాయని మీ అందరికీ తెలుపుతున్నా. ఇంకా కొంచెం మాకు టైం ఇవ్వండి రోడ్స్ గురించి. సి ఇవాళ అలాగే ఎన్ఆర్జిఎస్ కింద ఎవరెవరు రోడ్లు కావాలని ఏలూరు పార్లమెంట్లో ఎవరెవరు రోడ్లు కావాలని నాకు అర్జీలు ఇచ్చారో ప్రతి ఒక్కరికి రోడ్లు అన్నీ కూడా శాంక్షన్లు చేస్తున్నాం. అందరికీ రోడ్లు ఇస్తున్నాం. మినిమం టు మినిమం యాభై లక్షల మధ్యలో ఏ ఊరికైనా కానీ అవసరం ఉన్న దగ్గర, లేకుంటే కొన్ని ఊర్ల దగ్గర కోటి రూపాయలు ఉన్నా కూడా కొన్ని పంచాయతీలలో కొన్ని మండలాల్లో కొంచెం ఎక్కువ అవసరం ఉన్నా కూడా అడ్జస్ట్ చేసి మేనేజ్ చేసి అందరికీ కూడా రోడ్లు కూడా ఇస్తున్నామని కూడా మీ అందరికీ తెలుపుతూ, అందరికి కూడా ఎలాంటి అవసరం ఉన్నా కూడా మీరు అందరు కూడా ఇంకా వచ్చే రోజుల్లో parliament sessions at least one month ఉంటుంది. ఈసారి పోయినసారి పార్లమెంట్ సెషన్స్ జ బాగా జరగలేదు కాబట్టి ఈసారి పార్లమెంట్ సెషన్స్ బాగా జరుగుతాయి. ఏ ఇష్యూస్ ఉన్నా కూడా ఏలూరు పార్లమెంట్లో నా నోటీస్కి తీసుకొని రండి. మనం ఈసారి ఎందుకంటే పార్లమెంట్ సెషన్స్ని ఫుల్గా ఉపయోగించుకుందాం. ఆ ఉపయోగించుకొని మనకి ఏం అవసరం ఉన్నా మన ఏలూరు పార్లమెంట్కి తెచ్చుకుందాం అని కూడా మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. అలాగే ప్రెస్ మిత్రులు కూడా అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.